హాయ్ అండి అందరికీ. ఇంకా ఉదయం అయితే ఇక్కడ ఇలా ఉందండి. ఇంకా షాపులు కూడా తీయలేదు. ఇంకా ఉల్లిపాయలు అనుకుంటండి మార్కెట్ నుండి వెళ్తున్నాయి, షాపులో కట్ట వేస్తారు కదా. ఇంకా నేనైతే పొద్దుటే మంత్రం వేయించుకోవడానికని సాధు శ్రీమఠం దగ్గరికని వచ్చానండి, శ్రీల మఠం దగ్గరికి. ఇంకా మంత్రం ముందు రెండు పూ రెండు పూటలు అయిపోయింది, మూడు పూటలు వేయించుకోవాలన్నారు. ఇంకా ఈ పూటతో మూడు పూటలు అయిపోతాయి కాబట్టి ఈవినింగ్ బయలుదేరాలండి. ఎందుకంటే అక్కడికి రెండు రోజులు అయిపోయింది కదా, మళ్ళీ స్వీటీ కూడా ఏడుస్తుంది అది. అందులో నేను వచ్చేటప్పుడు అది నన్ను కూడా చూడలేదండి, అలిగింది. చూసారు కదా మీరు కూడా షార్ట్ వీడియోలో పెడితే. ఇంక ఇంటికి మంత్రం వేయించుకుని ఇంటికి అయితే వచ్చేసాను. వచ్చేసిన తర్వాత సేమ్ మా మెట్లుకున్న కలర్స్ చూసారా మన ఇంటి దగ్గర కూడాను. ఇంకా ఇక్కడ నుండి మాత్రం ఇలాగా చూస్తున్నాను. ఈ లోపు ఎవరో పిలిస్తే ఇంకా అన్న కోసం వస్తే చెప్ చెప్పడానికి లోపలికి వచ్చానండి. తమలపాకు చూసారు, ఇక్కడైతే బాగుంది. మన మన ఇంటికి తీసుకొస్తే ఎందుకు బాగుంటలేదు తెలియదు కానీ పాడైపోతుంది. ఇక్కడ చూసారా చక్కగా చిగురేసుకున్న ఆకులు వచ్చేసినాయి. ఇంకా అయినా సరే చిన్నది పట్టుకు వెళ్ళమన్నదమ్మ కూడాను. ఇంకా చిన్న మొక్క పట్టుకొస్తుంది. ఈసారైనా ఉంటుందా ఉండదా అని అనుకుంటున్నాను, కానీ చూడాలి. ఇంకా టిఫిన్ దోశలు వేస్తే ఇంకా దోశలు తింటున్న వేరుశనగ గుళ్ళు చట్నీ మనకిష్టం కదా, అమ్మ చేస్తుంది, చాలా బాగుంటుంది చట్నీ కూడాను. ఇంకా ఇలాగైతే టిఫిన్ తినేస్తున్నా. ఇంకా ఇక్కడ ఉంటే మాత్రం తినడము, కాసేపు పడుకోవడం అంతే, ఇంకా చేసే పని ఏమి ఉండదండి. ఇక్కడ మొక్కలు చూసారా, మొక్కలు అయితే మాత్రం పెద్దమ్మకి చాలా ఇష్టం అండి, నాకులాగే. అంటే నాకులా కాదు, వాళ్ళని బట్టే నాకు వచ్చి ఉంటుందేమో మొక్కలంటే ఇష్టము. ఇంకా పెద్దమ్మ జామ చెట్టు చాలా పెద్ద చెట్టు ఉంటుందండి, కింద ఈసారి చూపిస్తాను వెళ్ళినప్పుడు. ఇక్కడ పావురాలు చూసారా, ఇంకా పెద్దమ్మ అయితే అన్నీ పనికొచ్చే మొక్కలే వేస్తుంది అండి. మళ్ళీ అన్ని పనుకుంట కూర అని, కరివేపాకు మొక్క అని, తులసమ్మ, ఇంకా ఇలాగ అన్ని తెలిసి వచ్చినవే. తమలపాకు ఒకటి, ఇంకా మొక్కలు అవన్నీ వేస్తుంది. ఇంకా పావురాలు చూసారు పక్క వాళ్ళవి అవి వచ్చింది. ఇక్కడ చిన్న కొమ్మకు కూడా వచ్చేసింది. మన దగ్గరకు వచ్చేసరికి అది ఉండట్లేదు. ఇంకా సరే అని అవి పట్టుకు వెళ్ళడం కోసమని నేను విరక్కొట్టింది మాట అండి. అందాక నేను వాటర్లో వేసి ఉంచుతున్నాను, ఈవినింగ్ కదా అప్పుడు పె పెడతానండి బ్యాగ్లోని, అదండి కవర్లో పెడతాను. ఈసారన్నా బతుకుతుందో లేదో చూడాలి. మొన్న అయితే చాలా పెద్దది పట్టుకొచ్చాను కానీ బతకలేదు. ఇక్కడ ఎండమిరపకాయలు ఎండలో పెట్టింది. ఇంకా ఈలోపు మళ్ళీ వాటి ఘాటుకి వెళ్ళిపోద్దామని కొంచెం ఎదరకు పెట్టాను చూసారా. మనకన్నీ లేని పని డౌట్లు ఎక్కువ కదా, మళ్ళీ ఆ మొక్క ఎక్కడ చచ్చిపోతుందని. ఇంక ఇక్కడ బయట అయితే ఇలా ఉంది. ఇక్కడ పావురాలు చూసారా, చక్కగా మేత తింటున్నాయండి పావురాలు. కానీ భలే ఉంటాయి కదా చక్కగా చూడడానికి. ఆ పక్కన ఇక్కడ లోపలికి వచ్చేసినాయండి. మధ్యాహ్నం అయితే పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో కూడా వచ్చేసినవి. కానీ వీడియో తీసాను కదా, కానీ అది ఎలా మిస్ అయిపోయింది మిస్ అయిపోయింది మాట అండి. ఇంకా సరే అనుకొని ఇంక ఇది ఉంటే అదే పెట్టాను, మీరు కూడా చూస్తారు కదని. మొత్తం ఇంట్లోని బయట అన్నీ తిరిగేస్తున్నాయి చూసారా. ఇంకా మొక్కల్లోని చిన్న చిన్నవి అయ్యోటి ఉంటాయి కదా, అవి తినడం కోసమని అవి కండి.
చాలా ఉన్నాయి చూసారా పావురాలు, ఇంకా ఉన్నాయండి అక్కడ గూట్లో ఉన్నాయి. అదే అండి బాక్స్ పెడతారు కదా, అందులో ఉన్నాయి. ఇవి అయితే మాత్రం వచ్చాయన్నమాట. ఒకసారి పెద్ద మనం పలకరించడం కోసమని పైకి వచ్చింది. ఇక నేను పావురాలను వీడియో తీసుకుని మళ్ళీ కిందకు వస్తాను. ఇంక ఈవినింగ్ బయలుదేరుతున్నానండి మన ఇంటికి రావడానికని. ఇంకా పక్కనే కదా ఎదురుగా ఉంటాయండి బస్సు ఎక్కడం కోసం కాంప్లెక్స్కి వెళ్ళొచ్చు. కాకపోతే ఇక్కడ పక్కనే కాబట్టి తనంగా వెళ్తే అది బస్ స్టాండ్ వస్తుందండి. ఇక్కడ బస్ స్టాండ్ వచ్చింది కానీ వర్షం వల్ల, వర్షం వచ్చింది కదా మొత్తం బాగోలేదు. అందుకనే ఇటు సైడ్ నాన్ స్టాప్ మామూలు రెండు ఇక్కడ ఆఫ్ చేస్తున్నారు. ఇంక సరే అని బస్సు కోసం వెయిటింగ్ చేస్తున్నాం, కానీ బస్సు అయితే రాలేదు. కానీ ఇక్కడ ఫ్రీ బస్సు ఏమో కానీ అండి అస్సలు ఖాళీ ఉండట్లేదండి. నాకైతే వేస్ట్ అనిపించింది. ఇంకా అక్కడ బస్సు రాలేదు, మళ్ళీ కాంప్లెక్స్కి వచ్చామాట. వస్తే ఇక్కడ జనం చూసారా చాలామంది ఉన్నారు. పోనీ బస్సు కాదు కానీ మళ్ళీ నాన్ స్టాప్ తీసుకుందామంటే అవి కూడా ఖాళీ లేదండి. ఇంకా సరే అని బయటకు వచ్చి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నాను. నాకైతే వేస్ట్ అండి. అదే నా ఫ్రీ బస్ అంటారు కానీ అది చాలా కష్టం అనిపించింది. ఎందుకంటే అసలు ఖాళీ ఉండట్లేదండి, బస్సులు ఆఫ్ చేయట్లేదు, ఆ బస్సు కూడా ఖాళీ ఉండటం లేదు, కొట్టుకుంటున్నారు, ఆ గంటుకుంటున్నారు, కింద పడిపోతే పరిస్థితి ఎలా ఉంటుందండి ఎవరైనా. అందుకే అది వేస్ట్ అనిపిస్తుందండి. ఇంతకుముందు అయితే కనీసం అవసరాన్ని బట్టి వెళ్ళేవారేమో ఆ ఊరు వెళ్ళేటప్పుడు, కానీ ఇప్పుడు అలా కాదు కదా, అందుకే వేస్ట్ అన్నాను. ఎవరు ఒపీనియన్ వాళ్ళది కాబట్టి ఇంకా నేనైతే ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నానండి. ఆ బస్సు ఆ జనాలు చూసి ఇంకా వద్దని పెద్దమ్మ కూడా ఫోన్ చేసేస్తే వచ్చేయమని, ఇంకా సరే అని ఇంకా రిటర్న్ ఇంటికి వెళ్తున్నాను. కాంప్లెక్స్ కొంచెం దూరం లేండి, అదే బస్ స్టాండ్ ముందు వెళ్ళాను కదా, అదైతే పక్కనే నడిచే రెండు అడుగులేస్తే బస్ స్టాండ్. ఇంకా అక్కడ బస్సులు ఆఫ్ చేయట్లేదని అందులో ఫ్రీ బస్ ఏమో జనం ఎక్కువైపోయి ఇంకా ఆఫ్ చేయట్లేదు. ఇంకా కాంప్లెక్స్కి తప్పక వెళ్ళాల్సి వచ్చింది. కానీ కాంప్లెక్స్కి ఇంటికి కొంచెం దూరం అయింది, అందుకే ఇంకా ఆటోలో బయలుదేరేసి ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నాను. కానీ అమ్మో అనిపించింది అండి చాలా జనం అంతా చూసేసరికి. ఇంకా మార్నింగ్ అయితే ఇంకా నాన్ స్టాప్కి వెళ్ళిపోవచ్చు కదా అని ఇంకా రిటర్న్ అయిపోయాను. ఇంకా దేవి చౌక్ చూసారా లోపల, ఈసారి లోపల వీడియో తీస్తానులేండి, వెళ్ళేటప్పుడు మీకు కూడా చూపిస్తాను. ఇంకా ఇక్కడ చెప్పాను కదండి, కాంప్లెక్స్కైనా రైల్వే స్టేషన్కైనా దేనికైనా ఇక్కడ నుండే వెళ్ళాలన్నమాట అండి, సెంటర్ కదా, అందుకే దేవి చౌక్ దుర్గాదేవి టెంపుల్. ఇంకా ఇక్కడైతే చాలా బాగుంటుందండి, అస్సలు ఖాళీగా ఉండదు, చాలా హడావిడిగా ఉంటుంది. నేనైతే ఇంటికి వచ్చేసాను కదా ఇక్కడ. ఇంకా టిఫిన్ అది తినేసి ఇంకా తమలపాకు మళ్ళీ తీసుకొచ్చి అందులో వేసేసాను. మళ్ళీ పైకి వచ్చానండి. ఇంకా కింద నుండి మళ్ళీ పైకి వచ్చాను. పైకి వచ్చి కాసేపు ఇలా అదే మొక్కల్లో కాసేపు ఉండి చూస్తాను. ఇక్కడ చూసారా పువ్వులు అవి అమ్ముతారు ఇక్కడ పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇటు సైడు ఏ ఒకటి పెట్టుకుంటూ ఉంటారండి అమ్ముకోవడం కోసమని. ఇంకా చాలా సందడిగా ఉంటుందిలేండి ఇక్కడైతే, టైంపాస్ అలాగ అయిపోతుంది కూడాను. అటు ఇటు చూస్తే గోకవరం బస్